నమస్తే. నిన్న మనము ట్రూత్ ఎటర్నల్ అని లాలాజీ గారు రాసిన ఉర్దూలో రాసిన పుస్తకానికి సారనాథ్ గారు అనువాదం చేశారు. ఆ పుస్తకం గురించి మాట్లాడుకుందామని అనుకున్నాము. అది నిన్న ఇంట్రడక్షన్ అయిపోయింది. ఈరోజు ఏంటి, ఆ పుస్తకం మొత్తం ట్వంటీ చాప్టర్స్ ఉన్నాయి. ట్వంటీ చాప్టర్స్లో ఇప్పుడు మనే ట్వంటీ చాప్టర్స్ కంటే ముందు ఒక ఇంట్రడక్షన్ కూడా ఉంది. ఆ ఇంట్రడక్షన్లో మొత్తం ఆయన ఆ జీవితం, ఆయన పర్సనాలిటీ ఏంటి అని మొత్తం వివరంగా, కొంతమంది మహానుభావుల రైటర్స్ యొక్క కోట్స్ కూడా అందులో ఉన్నాయి, అది మాట్లాడుకుందాము. ఆ తర్వాత ఏ విషయానికైనా సరే ఒక సిద్ధాంతం, సాధన, అనుభవం ఉంటాయి. ఈ ఇరవై చాప్టర్లలో ఆ తర్వాత మా ప్రస్తుత గురువు గారైనటువంటి దాజీ గారు ఆధ్యాత్మిక సాధన ఎలా చేయాలి, ఆ సాధనలో వచ్చే అనుభవం ఏంటి అని మొత్తం క్రోడీకరించినటువంటి టాపిక్స్ నాలుగు కూడా ఇందులో యాడ్ చేయడం అయిపోయింది. అంటే మొత్తం టోటల్ ట్వంటీ. ప్రస్తుతం ఇంట్రడక్షన్ మాట్లాడుకుందాం. ఈ ఇంట్రడక్షన్లో ఏముంది, లాలాజీ గారు పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో ఆయన సమాధి స్థితి పొందారు. తర్వాత అంతకంటే ముందు పద్దెనిమిది వందల ముప్పై ఏడు సారీ పద్దెనిమిది వందల డెబ్భై మూడు ఆ ప్రాంతంలో ఆయన పుట్టడం జరిగింది. ఆయన పుట్టే టైంకి మొత్తం మీద బ్రిటిష్ వాళ్ళ ఆధిపత్యం కొంచెం కొంచెంగా వచ్చి వచ్చింది. ఆ పరిస్థితుల్లోనే వాళ్ళకి కొంచెం ఆయన జమీందారులు, జాగీర్దులు జాగీర్దులు ఇవన్నీ ఉండేవి. అవి తర్వాత బ్రిటిష్ వాళ్ళు వాటిని తీసిపడేసేశారు. ఆ టైంలో ఆయన పాపం పుడుతున్నప్పుడు చాలా భగ భాగ్యవంతుడైన ఆ తర్వాత తర్వాత ఇవన్నీ కూడా వెళ్ళిపోయిన తర్వాత ఆయన మామూలు సాధారణ జీవితమే గడిపాడు. అటువంటి సాధారణ జీవితంలో కూడా ఆయన ఈనాడు ఆర్థికంగా మేము తక్కువగా ఉన్నామే అనేటువంటి ఆయన బాధపడిన విషయం కానీ అవేవి ఎక్కడ రాయబడలేదు. ఇంకా ఆయన దీని ఈ ఈ పేదరికాన్ని కూడా ఆయన ఆధ్యాత్మికంగా అభివృద్ధి చెందటానికి ఉపయోగించుకున్నట్టుగా మనకు అర్థమై అర్థమవుతుంది. ఆ తర్వాత ఆయన పుట్టుక కూడా తల్లి చాలా భక్తురాలు. ఆవిడ ఒక అవధూతకి నమస్కారం పెట్టినప్పుడు ఈయన జన్మ జరిగిందని చెప్తారు. తర్వాత ఏమైనా మామూలే ఆయన బాల్యము, ఆయన మామూలుగా వివాహం చేసుకోవడము, ఆయన పర్సనాలిటీ అవన్నీ కూడా చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఆయన బేసికల్గా ఆయన సాత్వికంగా ఉండేవాళ్ళు. ఇట్లా ఇటువంటివన్నీ మామూలే, అవేం పెద్దగా ఇంకంత డిస్కస్ చేయాల్సినటువంటి విషయాలైతే ఏం కాదు. ఆయన బాల్యం, యవ్వనం అవన్నీ మామూలుగానే గడిచిపోయాయి. తర్వాత ఆయన ఆధ్యాత్మిక స్థితికి వచ్చేసేసి ఆయన కోడ్ కోడు విషయానికి వచ్చేసేస్తే మనం మాట్లాడుకోవాల్సిన ముఖ్యంగా ఏంటంటే డిస్పోజిషన్ అండ్ టెంపర్మెంట్, దీంట్లో ఉన్నటువంటి కోట్స్ చాలా బాగున్నాయి. అందులో మొదటి ఏంటి ఆయన చెప్పింది, ముందు ఒక మంచి ఒక సోయ థాట్, ఒక మంచి ఆలోచన ప్రాసెస్ చేస్తే, ఈ ఆలోచన అలవాటుగా మార్చేసుకుంటే, ఈ అలవాటు హ్యాబిట్ అయిపోతే, ఈ హ్యాబిటే పర్సనాలిటీ అయితే క్యారెక్టర్, ఆ క్యారెక్టరే డెస్టినీని డిసైడ్ చేస్తుంది అంటారు. అంటే ఇక్కడ ఈయన చెప్పిన విధానం ఏంటి, ముఖ్యంగా మంచి ఆలోచన, మంచి పని, మంచి అలవాటు, మంచి క్యారెక్టరు, మంచి డెస్టినీ. అంటే ఇప్పుడు ఈయన చెప్పిన దాంట్లో ముఖ్యంగా ఏంటి, ఎవరి ఎవరి డెస్టినీ అంటే ఏంటి, విధి. ఎవరి విధిని వాళ్ళే రాసుకుంటారు. మనమంతా ఏమనుకుంటున్నాం ఇప్పటిదాకా, మన విధినంతా ఎవరో భగవంతుడు ఉన్నాడు, రాశాడు, చాటలో పడ్డప్పుడే వాడి జీవితం అయిపోతుంది, వాడి కర్మ, వాడి గీత, రాత అంటాం కదా. ఈయన మొట్టమొదటి చెప్పింది అవన్నీ ఏం కాదు, ఎవరి విధిని వాళ్ళే రాసుకోవచ్చు. ఎలా రాసుకోవచ్చు? మంచి ఆలోచనలు పెట్టడం ద్వారా. మంచి ఆలోచన పెట్టడం దాంట్లో పా చెప్తారు, దృష్టి మార్చుకో, దృష్టి మార్చుకుంటా. దృష్టి మార్చుకోవటం అంటే ఏంటి? ఆలోచన మార్చుకోవటం. ఆలోచన మంచిగా ఉంటే మంచి పనులు చేస్తాము, మంచిగా చేస్తే అలవాటైపోతుంది ఆ మంచి చేయడం అనేది. ఆ మంచి క్యారెక్టర్ అవుతుంది, ఆ క్యారెక్టరే ఇది అవుతుంది. అంతే కదా. ఎవరు కూడా ఈ మనిషికి ఎలాంటి క్యారెక్టర్ అని ఎవరు ఎవరిని చూసి ఎలా చెప్పగలుగుతారు? ఎవరు చెప్పలేరు. గుణాలు కూడా చెప్పే స్థితి ఎవరికీ ఉండదు. కాకపోతే వాళ్ళు చేసే పనులు, వాళ్ళు మాట్లాడే విధానం, వాటినన్నిటినీ బేస్ చేసుకొని చెప్పొచ్చు అనమాట. అది ఆయన చెప్పింది. ఆ తర్వాత ఇంకేం చెప్తారు, ఈ గుడ్ క్యారెక్టర్ అనేది పుట్టుక వల్లనో, లేకపోతే పెంపకం వల్లనో, లేకపోతే ఆ ఎన్విరాన్మెంట్ వల్లనో, అసోసియేషన్ వల్లనో రాదు. ఎవరికి వాళ్ళు వాళ్ళ వాళ్ళ క్యారెక్టర్ని అభివృద్ధి చేసుకోవాలి. ఆ చేసుకున్నప్పుడు దానికి వచ్చే ఫలితాలేంటి? ఏది క్యారెక్టర్ అభివృద్ధి చేసుకున్నందువల్ల ఫలితం ఏమొస్తుంది? ధర్మబద్ధమైనటువంటి ఆలోచనలు, ధర్మబద్ధమైన పనులు జరుగుతాయి అని అంటారు. అంటే ఏంటి, ఈ పర్సనాలిటీని ఎవరికి వాళ్ళే మార్చుకుంటూ, అంటే ఎవరి ఆలోచనలు వాళ్ళే మార్చుకుంటూ రావాలన్నమాట. తర్వాత అసలు ఇంకోటి ఏం చెప్తారు, అసలు గుడ్ క్యారెక్టర్ అంటే అసలు క్యారెక్టర్ అంటే ఏంటి అనే దానికి ఏం చెప్తారంటే, క్యారెక్టర్ అంటే మంచి హృదయము, మనకు వచ్చే మంచి మంచి ఫీలింగ్స్, మంచి మంచి భావాలు, ఆ తర్వాత బ్యాలెన్స్డ్ మైండ్, మన మన మానసిక స్థితి బ్యాలెన్స్గా ఉండడం, అది మన యొక్క క్యారెక్టర్కి ఫౌండేషన్ అంటారు. అంటే ఏంటి క్యారెక్టర్ అంటే ఏంటి, మనకు మంచి అనుభూతులు రావాలి, మంచి అంటే ఏంటి మన ఆలోచన విధానం మీద మనకి బ్యాలెన్స్ ఉండాలి. ఈ రెండింటిని మంచి క్యారెక్టర్ గుడ్ క్యారెక్టర్ అంటారనమాట. తర్వాత ఇది ఎట్లా ఉంటుంది, మనం రోజు చేసే పనులలోనూ, తర్వాత మన యొక్క నిత్య జీవితంలోనూ అవన్నీ కూడా కనపడుతూ ఉంటాయి అన్నమాట. మనం మన మనం మనం చేస్తున్న ఆలోచన కానీ, మనం చేస్తున్న పని కానీ. తర్వాత దీనికి ఉదాహరణ ఎవరు, మన లాలాజీ గారే దీనికి ఉదాహరణగా చెప్తారు. అంతే కదా. ఆయన హృదయం చాలా సున్నితం.
ఎందుకు ఎప్పుడు చాలా కామ్గా ఉంటారు. తర్వాత ఆయన అవతల వాళ్ళకి ఎవరికైనా బాధ ఉంది అంటే వెంటనే ఆయన పాపం రెస్పాండ్ అయిపోతారు. తర్వాత ఏంటి, మంచి చక్కటి మంచి గొంతుంది. ఆ గొంతు ప్రకారం ఆ మంచి భాషతోటి అవతల వాళ్ళని వాళ్ళ హృదయాలని మార్చుకోగలిగినటువంటి శక్తి ఆయనకుంది. తర్వాత ఆయనకి ఎప్పటికీ ఎప్పటికీ ఎప్పుడో తప్ప ఆయనకి కోపం రాదు. ఆ తర్వాత ఏంటి, అవి జరుగుతాయి ఇవి జరుగుతాయి అని ఏదేదో పెద్ద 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 కబుర్లు ఆయన ఏం చెప్పరు. చెప్పకుండా వాళ్ళ ఎవరైతే ఆయన్ని ప్రశ్నిస్తారో వాళ్ళ సమాధాన వాళ్ళని సంతృప్తిపరిచేటువంటి సమాధానాలు మాత్రం చక్కగా చెప్తారు. తర్వాత ఇంకేం చేస్తారు, ఒకవేళ పాపం వాళ్ళు అర్థం చేసుకునే పొజిషన్లో ఉన్నా తన మానసిక స్థితిని మంచిగా పెట్టుకొని వాళ్ళందరికీ అర్థమయ్యే విధానంగా చెప్పటానికి ఆయన ప్రయత్నం చేస్తారు. ఆ విషయం గురించి ఈయన కెర్లీల్ అనేటువంటి ఆయన ఏం రాసా ఆయన ఏం చెప్తాడు అంటే, మాట్లాడడం ఓకే మంచిదే, స్పీచ్ is great, కానీ సైలెన్స్ అనేది దానికంటే అద్భుతమైంది అని చెప్తారు. అంటే ఏంది ఇక్కడ చెప్పిన ఈ ఈ పారాగ్రాఫ్లో అర్థం ఏంటి, ఆయన యొక్క మానసిక స్థితి, ఆయన హృదయము, ఈ నిర్మలమైన హృదయము, తర్వాత కామ్గా ఉండే మైండ్ ఉన్నది కాబట్టి ఈ రెండు ఉన్నప్పుడు ఎప్పుడు మనిషి ఎప్పుడు ఎట్లా ఉంటాడు, నిశ్చలంగా ఉంటాడు. ఆ నిశ్చలంగా ఉన్నప్పుడు ఏం జరుగుతుంది, ముందు తన్ని తను అర్థం చేసుకోవడం కాదు, అవతల వాళ్ళని కూడా అర్థం చేసుకోగలిగిన శక్తి ఉంటుంది. ఎప్పుడైతే వాళ్ళని అర్థం చేసుకోగలిగిన శక్తి ఉందో వాళ్ళకి మంచిగా చెప్పి వాళ్ళని మార్చడానికి ప్రయత్నం చేస్తారు. అది అనమాట. అంటే అంటే ఏంటి, పైకి మాటలు జరుగుతున్నా లోపల ఒక రకమైనటువంటి సైలెన్సే ఉంటుందన్నమాట. ఆ తర్వాత ఇంకా ఏం చెప్తారు, ఆయన ఎప్పుడు కూడా పెద్దగా నవ్వినట్టుగా తెలియదు, కానీ చక్కటి మంచి చిరునవ్వు ఉండేది అని అనేవాడు అంటారు. ఇప్పుడు చాలామంది ఏమనుకుంటారు, హ్యాపీగా ఉన్నాం హ్యాపీగా ఉన్నాం అంటే ఏంటి, చాలా పెద్ద పెద్దగా నవ్వడము అవన్నీ ఉంటే హ్యాపీగా ఉంటుంది అనుకుంటారు. హ్యాపీగా ఉండడం అంటే ఏంటి, ఎక్కడైతే కోరికలు తగ్గుతాయో అప్పుడు కంప్లైంట్లు ఇవ్వడం తగ్గుతుంది. ఎప్పుడైతే కంప్లైంట్లు తగ్గుతాయో ఇంకా హడావుడు హడావుడి తగ్గిపోతుంది. అంటే స్మైలింగ్ చిన్నగా స్మైల్ చేస్తారు కానీ అంటే ఏదో పెద్ద గోలగోలుగా చేసే వ్యవహారం అయితే ఆయన దగ్గర ఉండదు. ఆ తర్వాత ఆయన అంత అంత అంటే అంత హృదయపూర్వకంగా ఆయన నవ్వుతారన్నమాట. ఆ తర్వాత ఈయనకి చాలా ఇష్టం మనుషులంటే, అందుకని అవతల వాళ్ళు ఏదన్నా తనకి నచ్చినవి ఇచ్చినా వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా వాటిని వాడుతున్నట్టుగానే వాళ్ళకి చెప్పడం చేస్తారు అంటారు. తర్వాత ఈ వీటన్నిటితో పాటు చాలా స్ట్రాంగ్ డిసిప్లినేరియన్, అంటే క్రమశిక్షణ ఉంటేనే ఏదైనా జరుగుతుంది అనేటువంటి విషయాన్ని ఆయన నమ్ముతారు. ఎప్పుడైతే క్రమశిక్షణ ఉంటుందో ఆ ప్రపంచ విషయాలకు సంబంధించిన విషయాల మీద ఒక అవగాహన వస్తుంది, వాటిని కంట్రోల్ చేసుకుంటారు. ఆ తర్వాత మంచి ధర్మబద్ధమైనటువంటి సిద్ధాంతాలే ఉంటాయి. తర్వాత మైండ్ కూడా మంచి నాలెడ్జ్ వస్తుంది. ఆ తర్వాత ఇంకేముంటుంది, ఇట్లా అంటే క్రమశిక్షణ వల్ల ఇంత ఉపయోగం ఉంది అంటారు. అంటే క్రమశిక్షణ వల్ల ఏందో మనకి కోరిక అవసరమా కాదా అని కంట్రోల్ మనకే వస్తుంది. తర్వాత మన ఇది దీనివల్ల మనకి జ్ఞానం పెరుగుతుందా లేదా అనే అవగాహన మనకే వస్తుంది. ఇవన్నీ ఉంటాయి. అంటే ఎంత స్ట్రిక్ట్ డిసిప్లినేరియన్ అయినా అవతల వాళ్ళని బలవంతం చేసో హార్ష్గానో చేసేవాళ్ళు కాదు, ప్రేమగానే వాళ్ళని మార్చడానికి ప్రయత్నం చేసేవాళ్ళు. ఆ తర్వాత ఇంకా ఏంటి, ఈయన పా అందరితోటి చాలా స్నేహంగానే ఉండేవాళ్ళు. తనకంటే పెద్దవాళ్ళని చాలా చక్కగా గౌరవించేవాళ్ళు, తనతో సమంగా వయసున్న వాళ్ళని స్నేహంగా చూసేవాళ్ళు, తనకంటే తక్కువ ఉన్న వాళ్ళని అంటే తనకంటే చిన్న పిల్లని వాళ్ళని కూడా వాళ్ళని కూడా దగ్గరకు తీసుకొని వాళ్ళని మంచిగా ప్రేమగా, అంటే వాళ్ళు ఏదైనా చిన్న చితక తప్పులు చేసినా క్షమించి దగ్గరకు తీసుకొని మంచిగా ఉండేవాళ్ళు. తర్వాత మామూలే ఏదైనా సింపుల్ ఫుడ్ తీసుకుంటారు. తర్వాత మంచిగా హార్మోనియము, మంచిగా పాటలు గీటలు, సంగీతం మీద ఆయనకి ఇంట్రెస్ట్ ఉంది. తర్వాత ఈయనకి ఈ ఏమంటారు దాన్ని, ఈ మూఢాచారాలు అవన్నీ ఆయనకేమీ నచ్చవు. అందుకని ఆడవాళ్ళకి ఈవెన్ విడో మ్యారేజెస్ని వాటిని కూడా ఆయన అవేమి తప్పు లేదని చెప్పి చెప్పున్నారు. తర్వాత ఇంకొక ఆయన కోరిక ఏంటంటే కులాలు మతాలు ఆయనకేం అవన్నీ ఆ రోజుల్లోనే ఆయనకి ఏమీ లేవు. ఎవరైతే ఆధ్యాత్మికంగా ఆలోచన చేస్తూ ఒకే గ్రూప్ లాగా ఉన్నారో వాళ్ళల్లో వాళ్ళకి పెళ్ళిళ్ళు అయితే అందరూ కలిపి సాధన చేసుకుంటారేమోననే ఉద్దేశంతో అయితే బాగుంటుంది అనేటువంటి ఆలోచన ఆయనకు ఉండింది. అంటే ఏంటి, వంద సంవత్సరాల నాడే, వంద నూట యాభై సంవత్సరాల నాడే ఈ మూఢాచారాలు, కులాలు, మతాలు ఇవన్నీ లే లేకుండా ఉండేటువంటి మేధా సంపత్తి ఆ మహానుభావుడికి ఉంది. ఆ తర్వాత తన దగ్గర పనిచేసే వాళ్ళని వాళ్ళని కూడా మనకి సహాయం చేస్తున్నారు అనే భావంతో తప్ప వాళ్ళని ఎప్పుడు తక్కువగా చూడటము అలా చేసేవాళ్ళు కాదంటే వాళ్ళని కూడా గౌరవంగా ప్రేమగానే చూసేవాళ్ళు. ఆ తర్వాత ఎక్కువ ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టి ఆడంబరాలు అవన్నీ ఉండడం కూడా ఆయనకి పెద్దగా నచ్చేది ఏం కాదు. తర్వాత వీటన్నిటితో పాటు ఈ చాడీలు చెప్పే వాళ్ళని చూస్తే ఆయనకి చిన్నగా వా వాటిని మార్చటానికో ఏమి ఇష్టం లేకుండా ఉండడానికో కూర్చుండేవాళ్ళు తప్ప ఒకళ్ళ మీద ఒకళ్ళకి ఇటు చాడీలు చెప్తున్న వాళ్ళని ఎంకరేజ్ చేయటము అసలు అంటే చాలా విలువ తక్కువ వాళ్ళకి ఇచ్చినట్టుగా ఇస్తూ పట్టించుకోకుండా వాళ్ళని చిన్నగా మానసికంగా మార్చడానికే ప్రయత్నం చేస్తూ ఉండేవాళ్ళు. ఇది ఇది ఇంకా నెక్స్ట్ టాపిక్ తర్వాత మాట్లాడుకుందాం.